వనస్థలిపురంలో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నేను నాగచైతన్య మరియు శోభితా గార్డల చేహన ప్రారంభం బావా నాకు చిన్న ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగడుగు మూగోడు నీళ్లు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక ప్రమాణ నన్ను అడగాలంటారా ఉ అంటాడు గుట్టొడుకు కత్తెరు కావాలంటే ఉ అంటాడు అప్ప అక్కడే కత్తెర్లో కాలేసావు ఏ గుడ్డ అడుగు నోరుంటది కాబట్టి కత్తరి కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాడు నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు వ్యాపారం రావడం లేదు అందుకే జ్యోతిష్ల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట లేనివాడు వ్యాపారస్తులున్నాట వ్యాపారస్తుడు లోపల పంపించు వాళ్ళలో బిడ్డలు లేనివాడు ఎవడో వ్యాపారస్తుడు ఎవడో నాకు ఎలా తెలుస్తుంది నాకు మాత్రం ఎలా తెలుస్తుంది జానికి బయటకెళ్తూ వాళ్ళిద్దరు ఇందాక నుంచి బయట చేస్తున్నారని చెప్పింది జేబులో డబ్బులు ఉన్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో పెట్టిన వాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను జేబులో డబ్బులు ఉన్నవాడు పెట్టలేని వాడు చేతిలో పెట్టిన వాడు వ్యాపారస్తుడు ఇదిగోండి మీ బాబుని తీసుకోండి వీడు మీ బిడ్డ ఆ కుర్చీ లాక్కర్ కూర్చో అలాగే బాబా నాకు చిన్న లేవు బాబా నేను చెప్పబోయేది ఏంటంటే మీ మంచి కొరే నేను ఏంటో చెప్పేది వెళ్ళు వెళ్ళి బయటకి వెళ్ళు ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా తెలుసు ముందు ప్రాబ్లం గురించి వెళ్తావు కదా పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ అంత అంత కరెక్ట్ గా ఎలా చెప్పగలను సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు అల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకొని అగరత్తులు వెలిగించుకుని పరి ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే పని చేయి చెప్పండి ఓ మధ్యలో చూసి తర్వాత డెవలప్మెంట్ చూడు ఎవరికైనా లీజ్కి ఇవ్వాలా ఫీజు ఏమనుకున్నావో జాగ్రత్తగా ఉండు షాప్ లీజ్ ఇవ్వమంటే ఫీజు పీకేస్తానంటాడేమిటి మీరేలాండి బాబు నింటే పండి ఎంత మంచి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద పెద్దోళ్ళు జ్యోతిషం నా జాతక మారుంది నమస్కారం అండి పెళ్ళి ఎన్నాళ్ళైంది ఐదే లేదండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిషుడికి చూపించావా ఆవిడని ఎందుకండి జ్యోతిషుడు చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండానా అంటే రెస్టే లేదా ఆఫ్కోర్స్ ఆదివారం కూడా రెస్ట్ లేదా అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు చెయ్యి నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భారేని హింసిస్తావా నాకు పిల్లలేనని ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది నేను నా వ్యాపారం జరగట్లేదని ఇందాక చూడు పిల్లలే వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా అమ్మా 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 కొడితే కొట్టాళ్లే సెట్ చేసి వెళ్ళాడు నాకు చిన్న డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా అవుట్ అంటే ఇంక అడగనులే నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత అను ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ల గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కదరా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి కావాలడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి కిడ్నీ నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీ లో ఉన్న రాయి బెలూన్ లో ఉబ్బితం వెళ్ళిపో నలుగురు జ్యోతిషుడు అలా చెప్పారంటా ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడుంటే అక్కడ కనక వర్షం అని చెప్పారండి ఓహో ఆహా గురుడు ఉచే స్థితిలో ఉన్నాడు రా వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు స్థితిలో ఉన్నాడు ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా స్థితిలో ఉన్నాడు రా వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు వీడిది యోగ జాతర వీడు ఎక్కడుంటే అక్కడ కనక వర్షం వీణ్ణి నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతర నాకు చేహానా ఉండు ఉండు ఉండరా అసలు ఎవరు ఎక్కడ ఉంటావు నేను ఒక అనాథం సార్ రే నేను ఉండగా నువ్వు అనాథ ఎలా అవుతావురా నువ్వు మా ఇంట్లో ఉండు బావా ఆ వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీ ఇవ్వక వెనక అబ్బో ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు విణుడు మన ఇంటికి తీసుకెళ్ళు బావా చిన్న డౌట్ వద్దంటే వదిలేస్తాను ఏవిటి అడగరా అడుగు గారి పెద్ద పాప చూ చూ ఏం లేదురా నాకు మూడు ఎకరాల పొలం ఉందనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది సోషలిజం ఉన్నవాడు వాడికి ఇవ్వడం అనమాట అంతే సూపర్ సూపర్ అది వాడు చూడు నా సొమ్మ వాడు తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచేరు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతి కడుక్కోలేదు అరే కాదురా దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం వద్దురా సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో వన్ మోర్ రౌండ్ ప్లీజ్ వన్ మోర్ రౌండ్ ప్లీజ్ ఇది పట్టుకో నేనండి కాదు వాడండి వీడోకేనండి వాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టాలంటే పూటకి పావు బస్తా లేచిపోతుంది ముందు వాణ్ణి బయటికి గంటండి ఓ సిచ్చిమోహమా వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార పాత్రలు అయిపోతాయి వీరు వాళ్ళు ఉన్న నగలన్నీ వజ్రాలైపోతాయే నీ నాచు నీ నాచీర్లన్నీ పట్టు చీర్లు అయిపోతాయే ఫ్రెండ్స్ ప్రముఖ వజ్రాల వ్యాపారస్తుడైన నాగరాజు గారి ఏకైక పుత్రుడు ప్రేమ్ కుమార్ గారికి నా చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాను

పెళ్ళి సారీ అల్లుడు గారు సారీ అల్లుడు గారు అస్టూ చేయలేదు ఉన్న మందు ఎదురు చేస్తున్నావు రా 알아들 가로 만두 타가 봐응아로 가오니 이거 이거 는쯧 얘다리고 만두 타기 알아서 됐잖아 어이 알아들 가로 아아 아빠 아빠 아하 알아들 아 알아들 아아 프린 విగ్రహాలు మార్చుకోగానే మన అబ్బాయికి తెప్పతగ్గింది జ్యోతిష్ కుడి చెప్పింది నిజమవుతుందేమోనండి అంత జరిగిందో కొడుతున్నారు ఆహ్ ఈ పెళ్ళి జరిగితే ప్రమాదం అని ఆ దేవుడి వీడితో చెప్పించాడు వీణ్ణి కొట్టే మాపి ఆ జ్యోతిష్కుడు చెప్పినట్టు మన కులదైవం గుడికెళ్లి అమ్మాయి జాతకానికి పరిహారం ఏవైనా ఉందా కనుక్కోండి వాడు తాగి నా మీద పడ్డాడు అంతేగాని మీ నమ్మకాలతో దీన్ని ముడి పెట్టకండి ఊరుకోరా ముందు గుడికి వెళ్దాము అయ్యా ఇప్పటికైనా నన్ను లేలో అనిపించ ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి ఎందుకు జాతకం చెప్తానే కడతారండి అన్ని కట్టేసాను కాకపోతే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది పోతా అక్కడ ఏది ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులైంది ఆ నీ గురించి అత్త వంద సార్లు చెప్పింది ఏమని నీ వల్ల ఏమి ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అరే గే

వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు ఇదేనా అయినా జాతకం పేపర్లు కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాశీర్ ఇంటికి ఓసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ జాతకం పేపర్లు తప్ప నాకు ఇంకేం దొరకలేదు ఆ జాతకం పేపర్లు కట్టుకుని నాకెవడ దొరుకుతాడా అని చూసాను ఇదిగో ఈ దొరికాడు తద్వారా నాకీ దొరికినా నువ్వు వీడితో ఇలాగే ఉన్నావు అనుకో నీ వయసు వేస్ట్ అయిపోతా నువ్వు చూస్తే హార్ట్ గా ఉన్నావు ఆడు చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు ఆ నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు నీ మైనస్ ఏసీసీ మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ మీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మామూలుగా నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి సెంటిమెంట్ గానే వెళ్ళొస్తానే సారీ అర్ధురా అర్ధునారే అర్ధురా అర్ధున్రా ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను నేను అర్జున అని అంత గట్టిగా అర్జునా అని పిలవగానే సై అని వచ్చేసావంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడ్రా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను పిల్లలేదా

ఇలాంటి పనులకి అతను వేస్ట్ మీ ఇంటికి వస్తున్న ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నాం అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చేలోపు పని అయిపోవాలి త్వరగా చెయ్యి వెయ్యరా అయ్యో రాంగ గా తిప్పుతున్నావు రా ఇలా తిప్పు నువ్వు నువ్వు తెరవమన్నది మూతనా అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అవును ఓ అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది ఆర్లిక్స్నా అవును ఏంట చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఏం జరగలేదు ఏం జరగలేదు సో మచ్ ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది అన్నీ దీనికి అర్థమైంది నడుపుతూ పేపర్ అయ్యా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖా నుదుటి రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహాష్ తిరుగుతావరా ఆ తర్వాత అదే అలవాటైపోతుందమ్మా పొద్దున్నే ఇండియాతో అనుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల ఇరవై జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ అతనెవరు జార్జ్ బుష్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయా సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ టెండూల్కర్ వాడవడు ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలియదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ కూడా ఎలా అయ్యేవయ్యా సిగ్గు లేదు ఓకే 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 మిల్కా సింగ్ తెలుసా నీకు మిల్కా సింగ్ అడెవడు మిల్కా సింగ్ తెలియకుండా వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా ప్రస్తుతం మీ ఆవిడ కిప్ చేస్తుంది వాడే ఆడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చున్న మీకు ఎలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్న ఆడి పెళ్ళా గురించి చెప్పాడు ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది ఓకే మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళవ్ నా పెళ్ళానికి ఏంట్రా ఆ నిప్పును నిప్పు అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు చంద్రముఖి ఏమే ఇక్కడ ఉన్నావా అలా రాంటే వాడెవడో ఫిఫ్టీ ప్లస్ చేసి ట్వంటీ ప్లస్ సెటప్ చేసుకోమన్నాడని నువ్వు సెకండ్ సెటప్ పెడతావా ఏంటి ఆ లుక్ ఏంటి ఆ లుక్ ఏంటి నువ్వు అర్జున్ తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళావలేదా నువ్వు అర్జున్ తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళావని టీ కొట్టు దగ్గర కథల కథల చెప్పుకుంటున్నారు నువ్వు అర్జున్ కి నాకు అక్రమ సంబంధం అంటగడితే ముందుకు ముందుకొస్తుంది నేను అతన్ని తమ్ముళ్లా చూసుకున్నాను అతను నన్ను అలాగే అభిమానించాడు ఈ మాత్రం అర్థం చేసుకోలేని నువ్వు ఒక మనిషి వెనా ఇవాళ నిన్ను నా వెనకే ఉన్నావా జానకి ఈ మధ్య అనుమానాలు ఎక్కువైపోయినాయి జానకి ఈ నుంచి నా జీవితంలో నేను అనుమానించరు నువ్వు ఊపుతూ ఉండు నేను ఊపుతూ ఉంటా నువ్వు ఊపుతూ ఉండు నేను ఊపుతూ ఉంటామ్మ నేను వదిలిపెట్టి నేను ఉండలేనమ్మమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళావో నేను అక్కడికే వస్తున్నా ఈ వేల్ట్ పేపర్ అయ్యా బాబు తీసురా అయ్యా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు ఏమిట్రా నుదు రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహోత్సవం తిరుగుతావరా ఆ తర్వాత అదే అలవాటు అయిపోతుందమ్మా పొద్దున్న ఇండియాతో అనుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల ఇరవై జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ అతనెవరు జార్జ్ బుష్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయా సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ టెండూల్కర్ వాడవడు ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలియదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వాళ్ళు రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ కూడా అలా అయ్యవయ్యా సిగ్గు లేదు ఓకే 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 మిల్కా సింగ్ తెలుసా నీకు ఆ మిల్కా సింగ్ అడెవడు మిల్కా సింగ్ తెలియకుండానే బతుకుతున్నావా వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా వాడో పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా హో ప్రస్తుతం ఈ ఆవిడ కిప్ చేస్తుంది వాడి వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చుని మీకు ఎలా తెలుసు నీ పెళ్ళాన్నించుకున్న కాదురే ఆడ పెళ్ళా గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది ఓకే మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళవా నా పెళ్ళానికి ఏంటి నిప్పు నిప్పు ఆ నిప్పును అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు చెప్తాను ఏమే ఇక్కడ ఉన్నావా వాడెవడో ఫిఫ్టీ ప్లస్ ని మైనస్ చేసి ట్వంటీ ప్లస్ ని సెటప్ చేసుకోమన్నాడని నువ్వు సెకండ్ సెటప్ పెడతావా ఏంటి లుక్ ఏంటి ఆ లుక్ ఏంటి నువ్వు అర్జున్ తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళేవాలేదా నువ్వు అర్జున్ తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళావని టీ కొట్టు దగ్గర కథల కథల కింద చెప్పుకుంటున్నారు నువ్వు అర్జున్ కి నాకు అక్రమ సంబంధం అంటగడితే ముందుకొస్తుంది నేను అతన్ని తమ్ముళ్లా చూసుకున్నాను అతను నన్ను అలాగే అభిమానించాడు ఈ మాత్రం అర్థం చేసుకోలేని నువ్వు ఒక మనిషి వెనా ఇవాళ నిన్ను నా వెనకే ఉన్నావా జానకి ఈ మధ్య అనుమానాలు ఎక్కువైపోయినాయి జానకి ఈ నుంచి నా జీవితంలో నేను అనుమానించను నువ్వు ఊగుతూ ఉండు నేను ఊపుతూ ఉంటా నువ్వు ఊగుతూ ఉండు నేను ఊపుతూ ఉంటా నేను వదిలిపెట్టి నేను ఉండలేనమ్మమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళావో నేను అక్కడికే వస్తున్నా